ఊరందరూ ఓడేకా ఇంటింటికి ఇంటికి రెండు బోనాలట.
ఊరందరూ. అవు. మనకు బందే,
అయ్యో
మనకు బందే.
అయ్యో గంత పెద్ద లోట పట్టినవేంది? గంత పెద్ద లోట పట్టినవేంది?
సార్ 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 ఏంటి సార్ అది?
గంత పెద్ద లోట పట్టినవేంది? మీ లేడీస్ ఎప్పుడు?
లోట కాదు ఇది,
అయ్యో శంభు కావచ్చు, అయ్యో శంభు కావచ్చు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చూడు ఫ్రెండ్స్, పెద్ద లోట లెక్కలేదా?
పట్టుకుంటాను.
ఇంటికి రెండు బోనాలు.
ఇంటికి రెండు బోనాలా?
మరిగా
నువ్వేది తీస్తాను.
నాకు అరికత్తలే, నేను తీస్తలే, నాకు అరికత్తలే, నేను తీస్తలే.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
ఈ బోనాల వీడియో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్ అందరికి నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ బోనాల స్టార్ రాజు, నేను మీ బోనాల స్టార్ రాజు. అయ్యో ఈసారి బోనాల స్టార్ అయినవా బ్రో అని చెప్పి అనుకుంటారేమో. ఎస్ ఫ్రెండ్స్, ఇలా బోనాల స్టార్ అయినా అనమాట. ఇక బోనాల స్టార్ ఎందుకైనా అంటే ఇలా మా ఊరి మీద అంటే ఊరందరూ కలిసి మన పోచమ్మ బోనాలకు, అదే మన పోచమ్మ బోనాలు తీస్తున్నాం అనమాట. ఏంది ఇవాళ జాతర ఏంది, ఇవాళ కథ ఏంది, ఇవాళ కార్ఖాన ఏంది?
ఇవాళ పోచమ్మ బోనాలు.
పోచమ్మ బోనాలా?
ఉమ్.
ఇయ్యి మొత్తం ఊరు అందరూ ఓడేకా ఇంటింటికి ఇంటికి రెండు బోనాలట.
ఊరందరూ. అవు. మనకు బందే.
అయ్యో ఎందుకు అద్దా బోనాలు అద్దా? ఏ అందరూ ఓడే, మా దివ్య అట్లా అంటుంది కానీ అందరం బోనాలు తీర్చుడే.
ఉమ్.
మరి కోళ్ళు అమాయకులతోనే పోడు,
కోళ్ళు, మాకెలు,
మేకలు ఎక్కడి గొర్రెలేనా?
గొర్రె.
గొర్రెలు కోళ్ళు చూసేసిన ఇంతకుముందే మొత్తం పది గొర్రెలు మంచిగా ఉన్నాయి, మంచిగా అట్టకట్ట పొట్టిగా గున్న గున్న.
మంచిగా ఉన్నాయా?
గంత పెద్ద లోట పట్టినవేంది మీ లేడీస్ ఎప్పుడు?
లోట కాదు ఇది,
అయ్యో శంభు కావచ్చు. చూడు ఫ్రెండ్స్, పెద్ద లోట లెక్కలేదా?
పట్టుకుంటాను.
ఓ కొద్ది పెద్ద ఉందా? సో అదే మనం ఒక్క పొద్దుతోనే తీసిరా బోనాలు పడిగడుపును.
ఉమ్. ఉమ్.
అయినా మా అమ్మ రమ్మంటుంది. సో మొత్తానికైతే ఇగో మా వాళ్ళు ఇక బోనాలు అవన్నీ రెడీ చేస్తారు. రెడీ చేసిన తర్వాత ఇక అక్కడ మొత్తానికైతే మనోళ్ళు గొర్రెలు తెచ్చిరట, పోయి ఇప్పుడు చూపిస్తా. అలాగే ఇలా మొత్తం ఇక ఊరుకూరు బోనాలు పట్టుకొని పోతే అంటే ఆ పోచమ్మ గుడి ఒక కిలోమీటర్ కిలోమీటర్ దూరం ఉంటుంది. అందరు నడుచుకుంటూ పోడు, మరి డప్పులు వస్తాయా బ్యా డీజే వస్తుందా తెలియదు. వచ్చిన తర్వాత మొత్తం ఇక అందరం పోతే ఏ డప్పులు హవా వేరే ఉంటుంది. బాగా రోజుల తర్వాత ఊరు అందరు కలిసి బోనాలు ఎత్తుకొని పోవుడు హవా ఉంటుంది. చెప్పేది ఇవాళ ఏం బోనాలు?
ఇలా బోనాలే, మన పోచమ్మ బోనాలు.
పోచమ్మ బోనాలు. ఏ అవ్వ ఊరందరూ ఒకటిరా?
అందరు పోతేనే ఇంటికి రెండు బోనాలు.
ఏ ఇంటికి రెండు బోనాలా?
మరిగా ఇక నాకు అరికత్తలే, నేను తీస్తలేను.
నువ్వేది తీస్తావు? పనికొత్తలే నీకు.
మంచిగా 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 బోనాలు.
మంచిగా రెండా? ఏయ్ పోచమ్మ బోనాలు.
మళ్ళా డబ్బులు.
డీజే డబ్బులు పట్టుకుని వస్తా అంటానుగా.
ఇదేమని
ఏం ఎటు పోయినావు మా? నేను అప్పుడు వచ్చినా, నువ్వు ఎటు పోయినావు?
కోళ్ళు కావాలి కదా మనకు, మనది రెండు కోళ్ళు, జుట్టు కోళ్ళు.
ఓ కరెక్ట్. ఎన్ని? రెండు తెచ్చినావా? అయ్యో, అంటే గొర్రెనే కొత్తారుగా, మళ్ళీ కోళ్ళు ఎందుకు?
ఇవి కూడా అవసరమే. పోచమ్మ గోసులే
కోసుడేకా? అంటే దీన్ని అలాగే సపరేటు.
సపరేట్ కోసుకుంటాం. గొర్రె పిల్లలు కూడా ఏదైనా పోయి
కోడి కోడి మాత్రం ఖచ్చితంగా.
కంపల్సరీ కోసుడే.
మరి కళ్ళు ఏది తెచ్చినావా?
కళ్ళు తెచ్చిన పెట్టిన.
ఇంట్లో పెట్టినావా? మంచి పని చేసినావు తాగి వీటిని మంచి బోనాలు పట్టుకొని పోచమ్మ కాడికి వేద్దాం. ఏం తారు? హలో అయిందా? ఏవి బోనాలు? ఏవి ఏమయ్యా అదనే బోనాలు బోనాలు తానాలు పెట్టు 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 పెట్టు. మామ బోనాలు ఇప్పుడే తయారు చేస్తాను. ఇక చూడు, ఏ ఏది ఫ్యాన్స్ అవుతారు నీకు మస్తు మంది, మీ ఫ్రెండ్స్ అందరు చూస్తారు, మీ టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు. సిన్ను ఆడికి వెళ్ళి ఈడికి వచ్చి నాన్నమ్మకు సాయం చేస్తానా? బోనం పెడతానా వారు నువ్వు? బెల్లం, కొబ్బరికాయ, ఈతకాళ్ళు ఇవేంది ఎల్లిపోయాలు గిన్నెగనం ఎందుకు బోనంకు? అది బోనంకు కాదు, ఇంట్లోకి అంటారా? ఏం ఏందమ్మా తమ్ ఆప కుమ్మలు కడతానాలే, ఇవాళ ఎత్తుకోడే సరే ఒకటి. ఏ బాగా ఎటు పోయినావు?
ఏ కలుగురా మరి కళ్ళు తీసుకొస్తాను ఇలా కొంచెం బోనాలే
కావావు, మంచి పని చేసినావు.
పోయినా మరి నువ్వు
ఏ పోయినా ఈతకాళ్ళు మన ఏందది అన్ని వాటికి వచ్చిన జుట్టుకోళ్ళు రెండు.
జుట్టుకోలే నాటుకోలు పడుతుంది
ఏ నాటుకోళ్ళు అన్ని మొన్న చచ్చిపోయినాయి కానీ రోగం వచ్చి.
అటు
ఆపరిల్లలు బోనంకి ఉంటుందా కోళ్ళకు బోనంకు?
మోతదాకలేదు మరి
అరే మోసకాకులు అంత ఎండాకాలం ఎండిపోయినాయి కానీ
నువ్వు ఎత్తుకోలేదా మరి పోనా మా చెల్లెకి వేసుకో.
ఏ ఎట్టవుతుందోగా.
సరే సరే ఇక మరి ఇంటికాడ పెట్టా మరి కళ్ళు.
ఇంటికాడ పెట్టి రాపో. మొత్తం ఇలా మన ఊర్లో జాతర బోనాలు మామూలుగా ఉండదు.
మరి ఏమన్నా ఉందా లేదా అప్పటికి?
ఏ ఉందే మంచినీళ్ళు.
మంచిగా.
మరి పూలన్న పెట్టి కొంచెం కురుకురే.
ఏ పెడదాం, ఏం చేస్తాం అర్థమా?
ఇగో బోనాలు కుదిస్తాను.
బోనాలు రెడీ చేస్తాం లే. ఇక టైం ఆసన్నం అవుతున్నది. ఎండాకాలం తొందర వెళ్తేనే మంచిగా ఉంటుంది, లేకపోతే కాలు కాలుతాయి. అసలే కిలోమీటర్ దూరం. టకటక రెడీ చేసేయి. ఇక పొద్దుగాల నుంచి మొదలు పెడితే ఇక మా ఊరోళ్ళు ఇక మస్తు రోజుల తర్వాత బోనాలు తీస్తాం అన్నమాట. అది పోచమ్మ బోనాలు. ఇక అందరూ రెడీ చేసుకునే వరకు ఇక కొద్దిగా లేటే అయింది, పదకొండు పన్నెండు అయింది. ఇక ఎర్ర ఎండకి డప్పులు అయితే వచ్చిర్రు, అటు బయనోళ్ళు కూడా వచ్చిర్రు. మొత్తం పొట్టు పొట్టు రెడ్డు ఈతకాళ్ళు తాటికాళ్ళు మొత్తం గుద్దుతారు. ఎందుకంటే వాళ్ళకు కొంచెం ఆస్త ఎగురుడు దుంకుడు డప్పులు కొట్టంటే మామూలు విషయం కాదు. ఇక వాళ్ళు వేస్తేనే కొద్దిగా వాళ్ళకు ఆస్త అనేది రాదు కాబట్టి వాళ్ళ పని కానిచ్చి ఇక మొత్తానికైతే వాళ్ళు స్టార్ట్ చేస్తే మామూలు బోనాలు రెడీ చేసుకుంటారు అక్కడ. రెడీ బోనాలన్నీ? ఓకే. ఇక మా పెద్దత్తమ్మ కూడా వచ్చింది బోనాలకి. పక్క పండి నిలవాడు, ఫోటోలు దించుతా, వీడియో దించుతా. ఏమున్నావా రవి?
ఓకే.
ఓకే. మా దివ్యుడు ఇంకా పసుపు రాకుడు మీదనే ఉంది. ఇక బోనాలు అందరూ వచ్చిర్రా? రెడీ అయ్యిరా? ఆడున్నారు కదా మంది, అక్కడ కొద్దిమంది ఇక్కడ కొద్దిమంది ఉన్నారు. ఏ ఫుల్ బాటిల్ అటు ఇప్పిస్తున్నాడు శాంతి పెట్టే. వచ్చింది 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 పోయిగా. నీ ఫుల్ బాటిల్ క్యాన్సిల్ అయింది పోయిగా. అచ్చా, ఆడు ఫుల్ బాటిల్ ఒప్పుకున్నా కదా.
ఫుల్ బాటిల్ ఒప్పుకున్నా అయిపోయింది. కానీ
పని నీగా బాగా బాగా సేపు అందరు ఎత్తుకొని. ఆహా, రెడీ ఉన్నావులే.
ఎక్కడ అక్కడ ఆమాయిర్రు, కాలు కాలుతానే చల్ల పూట లేదు ఉండే. అందరు ఆమాయిర్రు ఎక్కడ అక్కడ కాలు కాలుతానే నువ్వు ఊరుకోబట్టి. Hi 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 bye bye. ఏమైంది ఎక్కడ అక్కడ? ఏ ఎండ కాలు కాలుతానే మొత్తం ఎక్కడో అక్కడ గ్యాంగ్ వీడు డివైడ్. ఇదే చల్లపూట వెళ్ళినా అయిపో పొద్దున అన్న సాయంత్రం అన్న. ఏ వంశీ నడు నడు, మెల్ల మెల్ల మెల్లగా ఎటు చూస్తాను, కొమ్మలు తాకుతాయి ఇక నీడకన్నా వచ్చిర్రు కానీ ఆడ కొమ్మలు తాకుతాను ఇక. ఏ ఓకే ఓకే ఏ నాలుగైదు ట్రిప్పులు కొట్టు అందరినీ. ఇంకెనకనే ఉన్నారు రాగో. ఏ పాపం. ఏ గణేష్ మాస్టర్ తిప్పు నాలుగైదు రౌండ్లు. మా బావ ఇక బాగా దూరం నుంచి నడుచుకుంటూ వస్తారని చెప్పి బామ్మారి నీళ్ళు తాగుర్రా అని చెప్పి రెండు లీటర్ల బాటిల్ ఇస్తాను. బావా thank you thank you. ఇగో ఇదే ఫ్రెండ్స్ మా శ్రీ పోచమ్మ తల్లి దేవాలయం. మేము ఇక్కడికే బోనాలు తీసుకొచ్చేది.
ఇక బొట్టు ఎటు లేదా?
ఏ పెట్టుకో పెట్టుకో. ఏ భలే భలే అడిగినావు రాజు. అమ్మవారి గుడి, అమ్మవారి గుడికాడికి వచ్చి బొట్టు పెట్టుకోకుండా ఉంటావు నువ్వు. అడిగా పెట్టే ఏం కాదు. ఓకే.
అయ్యగారు బొట్టు పెడతలేడుగా.
ఏ ఎందుకంటే బొట్టు పెట్టే బొట్టు
ఇంతమంది అయ్యగారు బొట్టు పెడతలేడుగా.
అవో కదా జై అట్లా ఇప్పుడు ఓకేనా? ఏ యోజన్ పోతా. ఇక మొత్తానికైతే ఇక పట్టవాటిలు మనోళ్ళందరూ బోనాలు ఎత్తుకొని ఒక కిలోమీటర్ రోడ్డు మీద నడుచుకుంటూ పోతే కాళ్ళు సుర్రా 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 కాలినాయి. అయినా అంతా పోచమ్మ దయ అని చెప్పి ఇక మొత్తానికైతే గుడికాడికి వచ్చినాం అన్నమాట. ఇక గుడికాడికి వచ్చి ఇక బోనాలన్నీ దేవునికి చూపించిన తర్వాత ఇక అక్కడ మనోళ్ళు అయితే అక్కడ ముగ్గేసి, ఎందుకంటే గొర్రెలని కటింగ్ చేసే టైం వచ్చింది కాబట్టి దేవునికి మంచిగా మొక్కి ఇక మేము తీసుకుపోయిన గొర్రెలను అయితే మొక్కి జడి తెచ్చిన తర్వాత ఫసక్ చేసేసినాం అన్నమాట. ఇంకో పోచమ్మ గుడికాడికి పోయి ఇంకొక బోనం తీసినాం అన్నట్టు. ఇక బోనాలు తీసి ఇక మేము తీసుకుపోయిన కోళ్ళని అయితే కోసి, తీసుకుపోయిన మేకల్ని కోసి, సారీ మేకలు కాదు గొర్రెలని కోసి ఇక ఇంటికైతే వచ్చేసినాం. ఎందుకంటే మనం ఇంటికాడ రెడీ కావాలి కదా, చుట్టాలు ఇక కథ కార్ఖాన ఎట్లుంటుంది. ఇక గొర్రెలు ఆల్రెడీ మన పెద్ద మనుషులు అందరూ కలిసి ఇక కటికన్నలతో కటింగ్ చేపించేసరికి పాలు వేసేసరికి పొద్దు పోతుంది. ఇక మనం కటింగ్ చేసుకున్న రెండు కోళ్ళు ఉన్నాయి కదా, అవి ఇంటికాడ అనుకోవాలన్నమాట ఈ మటన్ వచ్చేసరికి. అదా పులి పులి నమస్తే. ఏ అందుకే ఈ పులి గురించి వచ్చిన ఏం చేయమంటావే, అటు పోయినాక ఇక బోనాలు కానీ వేయినా. అవు అవ్వ నమస్తే. ఏ గిట్నే ఉంటుందా? బీరు తెప్పించిన ఉండదు ఇక
మీరే తెప్పిస్తాను తెప్పిస్తాను.
తెప్పిస్తుందట. ఏంది ఇక అవ్వ తెప్పియంగా నువ్వు చూస్తావా? తెప్పేవా
అవ్వ తెప్పిస్తుంది, నువ్వు తెప్పిస్తావు. ఎవరింటికి వచ్చింది?
అంటే నువ్వు అనాల్సిన డైలాగ్ అది కాదు. అంటే అవ్వని అడుగుతావు, మళ్ళీ అవ్వని నువ్వు రివర్స్ అడుగుతావు అని చెప్పి అనాలి. అంటే రెండు రకాలుగా డబ్బింగ్ కొట్టినా కాబట్టి నువ్వు రివర్స్ మాట్లాడితే సెట్ అయిపోవు. సరే అంత గంగలో పోను కానీ ఇప్పుడన్నా తాతకు మన పులికి నీళ్ళు తెప్పిస్తారా లేదా?
నీళ్ళ
అంటే అడవిలో అడవి అడవి నీళ్ళు
తెప్పియాలి, తెప్పియావా?
తెప్పిస్తే నేను తెప్పించేది అడవి ఏంది, నేను నువ్వు తెప్పించేది అడవి నీళ్ళు అయితే నేను అడవి కళ్ళు తెప్పిస్తా. అత్తమ్మా ఏంది?
అంత మంచిదే.
మా అత్తమ్మ థమ్సప్, మంచినీళ్ళు, చల్లటి నీళ్ళు, కరబుజ్జన ఏదో ఒకటి తెచ్చి. ఏందా భయం అంటదా? అమ్మ ఏమంటదా? ఏమైంది?
ఒక బీర్ రేపోతే క్వార్టర్ రేపోతే
చీర పడేసిన.
అవ్వ బీరు తాగద్దు, బీరు తాగితే సరదా అవుతుందంట.
మరి క్వార్టర్ రేపు
కోటర్ కోటర్ ఇంకా కోటర్ జారిపోతుందా? ఫుల్ బాటిల్ తెస్తావు, నీకెందుకు బాధ? అత్తమ్మ పెద్దమామ ఎటువే
రాలే, ఇంటికన్నే ఉండు.
చేస్తున్నాను వాటికి రావు నువ్వు
చేసి పడిపోయాడు కదా పెద్ద ఇంటికన్నే ఎట్లా లేరని.
చేస్తుంటే అయిపో, మామని వాడికి అత్త అయిపో. రాదట్నా? ఈ మామకు వాట్సాప్లో కోటర్ పంపిద్దాం. బాబాయ్ నమస్తే.
నమస్తే.
బాగా లేట్ వచ్చినాయి, ఎటు పోయినావు?
నిజామాబాద్.
నిజామాబాద్. ఓ పోయిన పాట
నీ అటే కదా నిజామాబాద్ సరే.
అంత అది అది వేరే ఇది వేరే.
ఆడ సినిమా తీస్తాను పోయి.
సినిమా తీయడానికి వేరులే. ఏ బాగా మంచిది. నీ నేనన్నా నేనన్నా షార్ట్ ఫిలిం తీస్తాను కానీ నువ్వు డైరెక్ట్ సినిమానే. బాగా మంచిది.
తీసుకుంటాను మరి.
అదే తీసుకో తీసుకో. సో మొత్తానికైతే ఇక తినాల్సిన టైం రానే వచ్చిందనమాట. ఇక మేము పోచమ్మల కాడ కోసిన రెండు జుట్టు కోళ్ళని కూర అయితే అండేసినాం. అయ్యో బ్రో గొర్రె కూర కాలేదా ఇంకా అని అంటారేమో. ఆ గొర్రె కూర వచ్చే వరకు పొద్దు బాగా పోయింది ఫ్రెండ్స్. వాస్తవానికి ఇగత్తలేదు అగత్తలేదని ఆ జుట్టు కోళ్ళని వేసి మంచి ఒక బీరేసి అడిగిపోయినా. పొయ్యి చూసే వరకు ఏమైతుంది, ఓ నీ అవ్వ కథ బొందలో మీరే చూడుర్రి మొత్తం బాగా మాగం ఎట్లుందో. ఏ నీ అవ్వ నేను చిన్నోనేనా, మొన్ననే పెరిగిన పెద్దనైనా కాబట్టి ఇప్పుడు నీ అవ్వ ఎంతసేపు అని చూసిన, గంట చూసిన, అర్ధ గంట చూసిన, రెండు గంటలు చూసిన, ఇక ఇత్తలేరా ఇత్తలేరా రాలదాల కయ్య కయ్య ఊరుకోడు. ఇట్టయితే కాదు, ఎట్టయితే అట్లా నేను నిలబడితేనే ఇది పని నడుతుందని ఏ ముందరికి పోయి కుక్క కన్నా ఎక్కువ కోరినా. నీ అవ్వ ఈడేంద్రా కుక్క కన్నా ఎక్కువ కొరుతాడు, నీ అవ్వ మనం సైలెంట్గా ఉండకపోతే కొరికినా కొరుకుతాడని చెప్పి ఎక్కడో అక్కడ సైలెంట్ అయిపోయారు. ఇక అయిపోయినాక పటా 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 పేర్లు చదువుకుంటా ఇక ఎక్కడోళ్ళు అక్కడ ఇచ్చేసుకుంటే ఏరినాం. ఇక లాస్ట్కి వస్తే నేను చేయబట్టి అందరికి పాలు పోయినా ఒక్కరు కూడా లేదు ఫ్రెండ్స్. మీదికెళ్ళి గుద్దాలు తాగిండు ఒర్రే దొరిండు అని చెప్పి అన్నారు ఇద్దరు ముగ్గురు, మానం పోయింది. ఇక అయితే అలా నేను పోగొడుతాను కొద్దిగా క్లియర్ అయితే అయింది కదా, చక్క పాలు తీసుకొని అయితే ఇంటికి వచ్చినాయి. ఇక అవి గది జరిగింది ఫ్రెండ్స్. నేను వీడియోలలో ఎక్కడైనా తప్పు మాట్లాడినా, వల్గర్ అనిపించినా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, నన్ను క్షమించండి. ఇక ఇంతవరకు మన ఛానల్ వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుని మనం సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్ళిపోయి మంచి మంచి వీడియోలు తీద్దాం, ఏమంటారు? Okay, all the best, congratulation international damage of గొర్రె కూర. All the best, bye bye.